డైట్ చేసే వాళ్ళకి బాగా హై ప్రోటీన్ ఉన్న ఓట్స్ స్మూతీని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికోసం 3 టేబుల్ స్పూన్స్ రోల్డ్ ఓట్స్ తీసుకున్నాను. రోల్డ్ ఓట్స్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత వాటర్ తీసేసి ఇలా నానబెట్టుకున్న ఓట్స్ని మనం జ్యూస్కి తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ 2 బాగా పండిన బనానాస్ని ఈ స్మూతీ కోసం తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డేట్స్ తీసుకోవాలి స్వీట్నెస్ కోసం. నేనైతే డేట్స్ 8 తీసుకున్నాను. సీడ్స్ తీసేసి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ అవిసె గింజల్ని మొత్తం హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసినవి కాదు, పచ్చివే. కావాలంటే డ్రై రోస్ట్ చేసుకున్నవి కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 3 పిస్తా పప్పులు, 3 బాదం పప్పులు, కొంచెం సాఫ్రాన్ తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. చూసారు కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఈ స్మూతీ కోసం ఓన్లీ బనానాసే తీసుకోక్కర్లేదు, యాపిల్స్ తీసుకోవచ్చు, బ్లూబెర్రీస్ తీసుకోవచ్చు, స్ట్రాబెర్రీస్ తీసుకోవచ్చు, బాగా పండిన బంగినపల్లి మామిడి పండు కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ స్మూతీకి. స్మూతీలో హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఏ పాలైనా తీసుకోవచ్చు, బాదం పాలు కానీ, స్లిమ్డ్ మిల్క్ కానీ, ఫ్రెష్గా తీసుకున్న కోకోనట్ మిల్క్ కానీ, ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు. పాలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న ఈ స్మూతీని ఒక గ్లాస్లోకి తీసేసుకుని పైన చియా సీడ్స్ని ఇలా చల్లుకొని తాగండి, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే చియా సీడ్స్ని నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు ఇలాగా. అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. స్మూతీ చేసుకోవడం ఫినిష్ అయిపోయిన తర్వాత ఈ స్మూతీని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చాలా చల్లగా తాగండి. చాలా అంటే చాలా బాగుంటుంది దీని టేస్ట్.